మన దేశంలో మతం మారినా కూడా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్లను తమ వద్దే ఉంచుకుని రిజర్వేషన్ ఫలాలు చాలా మంది అనుభవిస్తూనే ఉన్నారు. అలాంటి వారికి అలహాబాద్ హైకోర్టు పెద్ద షాక్ ఇచ్చింది. తాజాగా ఓ పాస్టర్ తనకు ఎస్సీ దళిత ఎస్సీగా గుర్తించాలి అని అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఇది విచారణకు వచ్చింది. ఈ విచారణ సమయంలో సంచలన వ్యాఖ్యలు చేసింది. అదేమిటంటే, ఈ విధంగా మీరు చేయడం ఇది డైరెక్ట్ గా రాజ్యాంగంపై జరుగుతున్న దాడిగానే మేము పరిగణిస్తాం. మీరు ఒక పాస్టర్ గా అయి ఉండి ఎస్సీ సర్టిఫికేట్ ను అలాగే అట్టిపెట్టి ఉంచుకోవడం ఏంటి అని ప్రశ్నించింది. అంతేకాకుండా ఇతనికి సంబంధించిన సర్టిఫికేట్ పై 3 నెలల్లోనే పూర్తి విచారణ జరిపించి ఇతను పాస్టర్ అని గుర్తిస్తే ఖచ్చితంగా ఇతని సర్టిఫికేట్ పూర్తిగా క్యాన్సిల్ చేసేయండి అని కూడా తీర్పునిచ్చింది. అంతేకాకుండా ఇలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వెంటనే చర్యలు తీసుకోమని కూడా అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంలో ఇప్పటికీ కూడా చాలా మంది ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లను అలాగే ఉంచుకుని మతం మారుతూ ఉన్నారు. వీళ్ళందరినీ అన్ని రాష్ట్రాలు గుర్తించి వెంటనే వాళ్ళ సర్టిఫికెట్లు రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రిజర్వేషన్ ఫలాలను నిజమైన ఎస్సీ ఎస్టీలకు రావాలి అంటే ఈ యాక్షన్ ప్లాన్ ను చాలా త్వరగా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు.